నా చిన్నప్పుడు మా అమ్మ గీ మీల్ మిల్కర్స్ తీసుకొచ్చి కర్రీ చేసి పెడితే అసలు పెద్దగా ఇష్టంగా అస్సలే తినేదాన్ని కాదు. గునుక్కుంటా గునుక్కుంటా తినేదాన్ని. ఎందుకు వండినో అది ఇది అని చెప్పేసి. తినగా తినగా వేపాకు తీయగా ఉండును అన్నట్టు ఇంకా తినంగా తినంగా ఈ మీల్ మిల్కర్ కర్రీ కూడా ఇష్టంగానే అలవాటు అయిపోయింది. తినేదాన్ని మంచిగానే. మా స్కూల్ టైంలో లంచ్ బాక్స్లు అయితే తీసుకెళ్లే వాళ్ళం మధ్యాహ్నం టైంలో. ఆ టైంలో అందరం కలిసి ఒకే దగ్గర కూర్చుంటాం కదా ఫ్రెండ్స్ అందరము. ఆ టైంలో ఈ కర్రీ తీసుకెళ్ళిన రోజు అరే ఇదేం కర్రీ బాగుంది అని ఒక్కరు అనుకొని తింటే ఇంకొకరేమో చీ గీ కర్రీ తింటారా అని బాగా ఫోజులు కొట్టేటోళ్ళు. గాడిదకేం తెలుసు గంధపు వాసన అని ఒక సామెత ఉంటది కదా, అది నిజంగా వాళ్ళకేం తెలుసులే అన్న విషయం నాకైతే ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది. నేను కూడా వాళ్ళ మాటలు పట్టుకొని ఈ కర్రీని అయితే హేట్ చేశాను, కానీ ఇప్పుడైతే చాలా ఇష్టంగా తింటాను. ఆఫ్టర్ మ్యారేజ్ ఇప్పుడు మా బావ వల్ల నాకైతే బాగా అలవాటు అయిపోయింది. ఎప్పుడూ తీసుకొచ్చుకొని స్టాక్ అయితే పెట్టుకుంటాను. ఈవెన్ మా బావ ఎప్పుడైనా లేకపోయినా అప్పటికప్పుడు కర్రీ ఇమ్మీడియట్లీ చేసుకోవాలి అన్నా నేనైతే మిల్ మిల్కర్ ఫ్రై చేసి పెడతా. నేనే కాదు, ఇంట్లో మా జున్ను కూడా చాలా ఇష్టంగా తింటది, ఖుషి కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎంత సింపుల్ తెలుసా ఈ కర్రీ, చాలా అంటే చాలా సింపుల్ చేసే వాళ్ళకి, తినటానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాంటి వాళ్ళ మాటలు పట్టుకుంటే మన మన ఇష్టాలని చంపేసుకుంటే ఇంకా దానికంటే మూర్ఖత్వం ఇంకొకటి లేదు. అలాంటి వాళ్ళని అయితే పక్కన పడేయండి. వాళ్ళని చూస్తేనే నాకు కోపం వస్తుంది. అలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారా తప్పకుండా కామెంట్ చేయండి. ఎదుటి వాళ్ళ ఇష్ట ఇష్టాలను మనపైన రుద్దేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంతకీ మీకు మిల్ మిల్కర్ కర్రీ అంటే ఇష్టమా లేదా కామెంట్ అయితే చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, thank you so much.